హలో అందరికీ, welcome back to my channel Duniya Ammay vlogs. ఈరోజు లంచ్లోకి క్విక్గా అయిపోయే ఆకుకూర కర్రీ చేస్తున్నాను. ఏంటి అనుకుంటున్నారా? ఇదో చూడండి, ఆకుకూర, ఎర్ర తోటకూర అంటారు కదా, ఈ తోటకూర వేసి నేను కర్రీ చేస్తున్నాను. ఇంకా ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టిన కర్రీ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం లేకైనా రాగి సంగట్లేకైనా చాలా బాగుంటుంది. ఇంక ఈ ఎర్ర తోటకూరలోకి నేను పప్పు వేయటం లేదండి, ఓన్లీ ఈ ఆకు మాత్రమే వేస్ట్ చేస్తున్నాను. ఏంటి ఆకు మాత్రమే చేస్తే బాగుంటుందా అంటారా? చాలా బాగుంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆకుకూర తిన్న వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. ఇంకా ఈ ఎర్ర తోటకూర నేను ఎలా చేస్తాను కర్రీ అనేది వీడియో చూసే ముందు వీడియోకు ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోకి నేను ఫిఫ్టీన్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. మరి చూద్దాం ఫిఫ్టీన్ లైక్స్ వస్తాయో రావో. వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ ఎర్ర తోటకూర నేను ఎలా చేస్తాను కర్రీ అనేది వీడియో చూసేయండి. ఇంకా ఈ తోటకూరని ముందుగా బాగా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకునేసానండి. ఇంక ఈ తోటకూరని నేను కుక్కర్లో చేస్తున్నాను. మామూలుగా బాండీలో కూడా చేసుకోవచ్చు, కానీ క్విక్గా అయిపోవాలి అంటే మనం కుక్కర్లో చేసుకోవాలి. లంచ్ టైం కూడా అయిపోయింది, అందుకే తొందరగా అయిపోవాలని నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇంకా నేను ఈ తోటకూర కర్రీ ఎలా చేస్తాను అనేది చూసేయండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకునేసానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఈ తోటకూర కర్రీకి కొద్ది ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు, తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియను vellulli వేసుకుంటున్నాను. ఆనియను లైట్గా వేయించుకోవాలండి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నాను. ఈ ఎండుమిరపకాయలని వేసిన తర్వాత బాగా వేయించుకునేయాలి. ఎండుమిరపకాయలు వేయించుకున్నాక కొన్ని ధనియాలు కూడా వేస్తున్నాను వీటిలో. ఇవన్నీ వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటాలను మూడు వేసుకుంటున్నాను. ఈ టమాటా అంతా బాగా వేగిపోవాలండి, మెత్తగా ఉడికిపోవాలి. టమాటా ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న తోటకూర వేసుకునేయాలి. నేను తోటకూర వేసుకునేస్తున్నాను. తోటకూర అయితే వేసుకునేసానండి. ఇప్పుడు రుచికి తగిన విధంగా సా రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. మెంతు పౌడర్ కొద్దిగా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే మెంతులు కూడా వేసుకోవచ్చు. ధనియాలు వేసుకునేటప్పుడే మెంతులు కూడా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఇంగ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకునేయాలి.
నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ పెట్టుకుండేయాలి. టూ విజిల్స్కి ఆకు బాగా ఉడికిపోతుంది. ఆకు ఉడికిన తర్వాత వాటర్ వేసుకోకూడదండి. ఒకవేళ మీరు వాటర్ వేసుకోవాలి అంటే వేడి వాటర్ వేసుకోండి, చల్ల వాటర్ అయితే వేసుకోవద్దండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకునేద్దాము. టూ విజిల్స్ వస్తే ఆకు బాగా ఉడికిపోతుంది. తర్వాత చూపిస్తాను. కుక్కర్ మూత అయితే పెట్టుకునేసానండి. ఆకు ఉడికిన తర్వాత చూపిస్తాను. టూ విజిల్స్ అయితే పెట్టుకునేసానండి. ఆకు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో ఈ ఆకుని బాగా మ్యాష్ చేసుకునేద్దాము. ఆకులోని వాటర్ ఇలా సపరేట్ చేసి పెట్టుకునేసానండి. ఇప్పుడు ఈ ఆకుని పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకునేద్దాము. ఆకైతే పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకునేసినానండి. ఇప్పుడు మనం సపరేట్ చేసుకున్న వాటర్ని కూడా వేసుకునేయాలి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ రుచి చూసుకోండి. సాల్ట్ తక్కువగా అయితే వేసుకోండి, నాకైతే సరిపోయింది సాల్ట్. అంతేనండి, ఆకుకూర కర్రీ చాలా బాగుంటుంది. పప్పు వేసుకోకుండా ఇలా చేసుకుంటే కూడా. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ట్రై చేయండి. ఇంకా వేడి వేడి అన్నంలోకైతే చాలా బాగుంటుంది. ఇంకా వేడిగా కూడా రైస్ చేసేసినానండి. ఇంక ఈ తోటకూర కర్రీలోకి నేను సైడ్ డిష్గా బీట్రూట్ ఫ్రై చేశాను. ఇంకా ఇలా సైడ్ డిష్గా ఏదైనా పెట్టుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నం లేకైనా రాగి సంగటి లేకైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఎప్పుడు మనం పప్పులో వేసి చేసుకుంటాం కదా, ఇలా ఆకు మాత్రమే వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో తింటా అంటే చాలా బాగుందండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. Bye.